ఇందులో రెండు అద్భుతమైన పాటలు రాశారు. ఆ పాట పదాల్లో కూడా ఆ పెయిన్ కనిపిస్తోంది మాకు వింటున్నప్పుడు. Sir please.
Thank you. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, రైటా, ఎదురుగా ఉన్న పెద్దలందరికీ, మీడియా వారికి, ప్రెస్ వారికి అందరికీ నమస్కారం. ఇందులో డైరెక్టర్ తమ్ముడు యాట నాతో రెండు పాటలు రాయించారు. ఒకటి, పోతుగడ్డ మీద భూమి బిడ్డలారా నిద్దురపోతున్నరా. రెండవది, ప్రాణం గడ్డిపోచ అనుకో, ప్రాణం గాజు పెంకు అనుకో, ప్రాణం ఉంటేంది పోతేంది. ఈ రెండు పాటలు నేను రాశాను. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు మీ పాటలల్లో మీ మాటలల్లో పెయిన్ ఉంది అంది. కరెక్ట్. ఆ పెయిన్ నేను అనుభవించింది కాదమ్మా. మా నాన్న మా అమ్మ వాళ్ళు ఈ రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళు, చావో రేవో తెలుసుకున్న వాళ్ళు. నైజాం రాజు చేత మా నాన్న మీద సూట్ అండ్ సైట్, కనబడితే కాల్చివేత అనే ఉత్తర్వుకు గురైనటువంటి ప్రజాకవి సుద్దాల హనుమంతు, జానకమ్మ మా అమ్మ ఇద్దరూ ఫ్రీడమ్ ఫైటర్స్. వాళ్ళు ఈ పోరాటంలో పాల్గొన్నారు, లక్కీగా బతికారు. కాబట్టి వాళ్ళిద్దరినీ ఫ్రీడమ్ ఫైటర్స్గా భారత ప్రభుత్వం కూడా గుర్తించింది. నా మాటల్లో, నా పాటలో ఏదైనా పెయిన్ ఉందన్నా, ఏదైనా పౌరుషం ఉందన్నా, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారు దయతో చెప్పినట్టు ఈ పాటలు ఇంక్తో కాకుండా బ్లడ్తో రాశారేమో అన్న మాట అది సత్యం, సత్యం అది. ఎందుకంటే మా నాన్న ఆ పోరాటంలో పాటలు రాసినారు, తుపాకీ పట్టుకున్నారు. కాబట్టే ఈ పెయిన్ అక్కడి నుంచి వచ్చి ఇలా నా ద్వారా ఏటాకు గూడూరు నారాయణ రెడ్డి గారికి పాటల రూపంలో దక్కింది సార్. ఇప్పుడు భారవి అన్న చెప్పినట్టు ఇదేదో రెండు మతాల మధ్య వైషమ్యాన్ని కల్పించే సినిమా కాదు. ఇది చాలామంది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక చరిత్ర, రక్త చరిత్ర, రక్తాక్షరాల చరిత్ర. ఆ రజాకార్ల రక్తాక్షరాల చరిత్ర పోతుగడ్డ మీద ఎలా జరిగింది అనేటువంటి చారిత్రక వాస్తవాన్ని చూపే ప్రయత్నం, ప్రయత్నం కాదు, ఒక యజ్ఞం, ఒక వెండి తెర మీద ఒక యజ్ఞం చేయడం జరిగింది. అందుకు గూడూరు నారాయణ రెడ్డి గారికి, తమ్ముడు యాటకు నేను ఒక స్వాతంత్ర సమరయోధుల బిడ్డగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను, అభినందిస్తున్నాను.
ఇది రెండు మతాల మధ్య వైషమ్యం కాదు అని దానికి ఏంటంటే, రజాకార్లు అనగానే రజాకార్లల్లో హిందువులు కూడా ఉన్నారు. అల్లూరు సీతారామరాజును కాల్చిన బ్రిటిష్ సైనికులలో భారతీయులున్నట్టే రజాకార్లల్లో కూడా పటాలంలో హిందువులున్నారు. రజాకార్లను వ్యతిరేకించినటువంటి పిలుపు ఇచ్చిన సాయుధ పోరాటం పిలిపించినటువంటి వాళ్ళల్లో మహమ్మదీయులు ఉన్నారు. అసలు సాయుధ పోరాటాన్ని ప్రకటించిన ముగ్గురు రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారితో పాటు మగ్దుం మొహియుద్దీన్ అనే ఒక మహాకవి కూడా ఆ యుద్ధం ప్రకటించిన వాళ్ళల్లో ఉన్నాడు. ఆయన గొప్ప కవి, స్వాతంత్ర సమర యోధుడు. ఇంకొక విషయం చెప్పాలి. అమ్మాయి అప్పుడు చెప్తూ 1948లో వచ్చింది మనకు. 1948 సెప్టెంబర్ 17న వచ్చింది మనకు స్వాతంత్ర్యం. అంటే నైజాం స్టేట్ అప్పుడు, ఇప్పుడు హైదరాబాద్ కాదు, మొత్తం నైజాం స్టేట్కే. అలాగే రజాకార్ల యొక్క తల్వార్ మొట్టమొదలు ఎవరి తల తెంపింది అంటే, ఇది బాగా తెలుసుకోవాల్సిన విషయం. మొదటి తల కాసిం రజ్వీ కరవాలం ఏ శిరస్సును నరికిందంటే అతను ఇమ్రోజు పత్రికా సంపాదకుడు షోయబుల్లా ఖాన్ అనే మహమ్మదీని యొక్క తల నరికింది. అలాగే విసునూరు రాపాక రామచంద్రారెడ్డి వేషం వేసిన బ్రదర్ కూడా ఇక్కడ ఉన్నాడు. రామచంద్రారెడ్డి గారి యొక్క దౌష్ట్యానికి, దుర్మార్గానికి, రాక్షసత్వానికి మొట్టమొదలు హత్య చేయబడిన వాడు ఎవరు అంటే బందగి అనే ఒక ముస్లిం. ఇది చరిత్ర. ఇదేదో చాలామంది పుకార్లతో మాట్లాడుతూ ఉంటారు రెడ్డి గారు, ఇదేదో విడదీసేటట్టుగా చేస్తున్నారు. కాదు, అది కానే కాదు, ఇది చరిత్ర. 500 సంస్థానాలను విడివిడిగా ఉన్న రాజ్యాలను ఏకం చేసినటువంటి మహనీయుడు, మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే ఇది ఓన్లీ వన్ పర్సన్, సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇది సత్యం. మిగతా వాళ్ళు చెప్పడానికి నేను చెప్పడానికి చిన్న తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చదివింది చెప్తారు లేదా విన్నది చెప్తారు. బట్ నేను మా అమ్మ నాన్న కన్నది, అనుభవించినది, పోరాడిన సంగతి చెప్తున్నాను. కాబట్టి నేను చెప్పే మాటల్లో ఒక సత్యం, ఒక నగ్న నిజం, ఒక రక్త సత్యం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇందులో రెండు పాటలు రాయడం అనేది ఒక చారిత్రకమైనటువంటి అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎస్, వెనకటికెవడో తన ఎన్నెముక నూరంచులు కత్తిగా చేసినాడట, యాది చేసుకో బిడ్డ, మన ఎముకలను మన పేగులను వెయ్యంచుల కత్తిగా చేయమంటుంది పురుడోసిన గడ్డ.
ఇలా రాయడానికి నా రక్తంలో సుద్దాల హనుమంతు DNA ఉంది కాబట్టే నేను రాయగలిగినానని ప్రెస్ వారికి, మీడియా వారికి మనస్ఫూర్తిగా, వినయంగా, వినమ్రంగా తెలియజేస్తూ, ఇదొక చారిత్రకమైనటువంటి సందర్భంగా, ఇదొక చారిత్రకమైనటువంటి అవసరంతో నా పెన్నుకు ఈ పని కల్పించినారేమో అని నేను నారాయణ రెడ్డి గారిని, యాట సత్యనారాయణ గారిని అనుకుంటూ, ఇలాంటి పాటలు మరి సుద్దాల హనుమంతు కొడుకు రాయడం ఒక అవసరం, ఒక అనివార్యం కాబట్టే నాతోటి రాయించినట్టుగా భావిస్తూ, ఈ సినిమా రేపు మార్చి 1 విడుదలవుతుంది. ఇది కేవలం సెన్సేషన్, సంచలనం మాత్రమే కాదు, అది అనేక లక్షల కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చూసి కనక వర్షంగా కూడా మారాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అభినందిస్తున్నాను.
2200కి పైగా మీరు పాటలు రాశారు. నేషనల్.